సత్యము. ఏమక్క మంచి అంటే ఇప్పుడు చెప్పబడిన వాక్య ప్రకారము మంచి అంటే ఏంటక్క? సత్యము. నీ జీవితములో సత్యముందా? నోరు తెరిస్తే, నడిస్తే, పలకరిస్తే, చూస్తే ఏం బయటికి రావాలక్క? ఏమక్క అంటారు కదా, నీ ప్రేమ రుజువు చేయంటే నన్ను ఎక్కడ పోసినా ప్రేమే బయటకు వచ్చింది అంటారు. ఎస్, నువ్వు నీ జీవితంలో ప్రతి చోట సత్యం, నీ భర్త దగ్గర కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, నీ పిల్లల దగ్గర కావచ్చు, ఇరుగు పొరుగు వారి దగ్గర కావచ్చు, సంఘములు కావచ్చు, సత్యం. నీ హృదయం సత్యవంతమైనదిగా ఉండాలి. అలా ఉంటేనే మంచివాడవనిపించుకుంటావు. మంచివాడికి దేవుని అనుగ్రహం ఎప్పుడు ఉంటుందక్క, ఎప్పుడు ఉంటుంది. లేదు అని దేవుడు.